నమస్తే, welcome to R P seven T V news. Nizamabad parliament నియోజకవర్గ పోలింగ్ బూత్ స్థాయి అధ్యక్షులు కార్యకర్తల సమ్మేళనంలో పాల్గొన్న బీజేఎల్పీ నేత ఎల్లటి మహేశ్వరరెడ్డి, అదేవిధంగా కార్యకర్తలు మరియు ప్రతి ఒక్క ఓటు హక్కును వినియోగించుకుని మూడోసారిగా నరేంద్ర మోడీని గెలిపించాలని తెలిపారు. మోదీ యొక్క అభివృద్ధి పనులు ప్రజలకు ప్రతి కార్యకర్త వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దానికి నువ్వు సిద్ధమని అడుగుతా ఉన్నా. నీకు దమ్ము ధైర్యం ఉంటే సిబిఐకి సిబిఐ ద్వారా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయించడానికి నువ్వు ఒప్పుకుంటావని అడుగుతున్నా. ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేసి ఈరోజు నీ బిడ్డ జైల్లో ఉన్నది, రేపు నీ కొడుకు జైలుకు పోతున్నాడు, ఎల్లుండి రేపు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్, ఒకవైపు అవినీతి మయంలో నీ కుటుంబం నిండా మునిగి ఉన్నది. ఈ రోజు ఇంకా నువ్వు ప్రచారానికి వెళ్ళి మళ్ళీ భారతీయ జనతా పార్టీ మీద మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తావు. ఎవరిని మాయ మాటలు చెప్పినా రేపు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కనీసం పది నుంచి పన్నెండు సీట్లు గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మీరందరూ భారతీయ జనతా పార్టీకి పునాదురాలు. ఈ నిజామాబాద్ పార్లమెంట్ మనం గెలవడం చాలా అవసరం. ఈ నిజామాబాద్ పార్లమెంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అరవింద్ గారిని గెలిపించండి. రేపు అరవింద్ గారు ఈ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి కోసం కానీ ఈ రాష్ట్రంలో వారి కీలక నాయకుడుగా మీ అందరి మన్ననలు పొంది మీ అందరినీ సేవ చేస్తారని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై శ్రీరామ్.